అవ్వా అవ్వా నువ్వు చూసినావే ఓ అవ్వ బుచ్చవ్వా, అందుకే అన్నరే నువ్వు అట్లా కొన్ని రోజులు మంచాల ఉన్నా గాని అవ్వా నీ మంచం కాడి వచ్చి అవ్వా బుచ్చవ్వా మేమిద్దరం బిడ్డల వచ్చిరే అవ్వా, నువ్వు నాతోని మాట్లాడరాదే, ఈ బిడ్డల చేత అన్నం నిందు లేవారి.
సుఖమేవే అమ్మా, నువ్వు
ఓ బిడ్డలారా, మీరు నా దగ్గర వచ్చి మీ బాధ నాతో చెప్పుకున్నామంటే నేను ఉంటలేనే బిడ్డో, నేను ఉంటలేనే బిడ్డ.
ఉండాలేనే బిడ్డ, నేను ఉండాలేనే బిడ్డ,
నా ఇద్దరు బిడ్డలారా, నా పండు కూడా తినాదా, నా పబ్బ కూడా తినాదా.
ఇద్దరు బిడ్డలారా కళ్ళు పడితేనా పాప పడితేనా
ఒరి కొడుకులారా, ఒరి కొడుక గట్టయ్యా, ఒరి కొడుక రాములన్నా, నా కొడుక సదయ్యా, నేను నలుగురి కొడుకుల కంటే ఇద్దరు కొడుకుల దాచుకున్నరా గా సదయ్యా, నా కొడుకు సదయ్య బాట దొరికింద బిడ్డలాలో. ఓ కొడుక సదయ్యా, నీ బాట నాకు దొరికిందిరా కొడుకా, నీకు గా కన్న కొడుకు బాట అయ్యో తల్లి కల్లా దొరికే.
మన కొడుకు బాట తల్లి కల్లా దొరికే ఓ కొడుక గట్టయ్యా, నా కొడుక రాములు, నా బిడ్డలుంటా ఉన్నా రేపు రేపటి కల్లా పండుగ వచ్చిన రోజు పాప వచ్చిన రోజు
ఓ కొడుక గట్టయ్యా, అయ్యా నా కొడుక రాములు, నా బిడ్డలుంటా ఉళ్ళు, ఆ రేపు రేపటి కల్లా పండుగ వచ్చిన రోజు, ఇయ్యా పాప వచ్చిన రోజు, ఒరే కొడుకులాలా, ఏ ఆడపిల్లలకైనా గాని అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు రా, కన్నుల్ల ఇల్లు కలిగున్నదాలు కొడుకులాలా. ఏడాది ఒక్క దినము రక్షాబంధం రాకిట్ల పండుగ రోజు కొడకా, ఈ ఆడపిల్లలైనా అగు అన్నలు మాట్లాడకున్నా ఇలా రక్షాబంధం రాకిట్ల పండుగ నా అన్నల దగ్గర పోవాలే, నా అన్నల రాకిడి కట్టాలని నా బిడ్డలు నీ ఇంటికి అత్తర కొడుకులాలా, మీ చేతికి రాకీడు పెడతారా, ఎల్లుతనేమో చీర పెట్టురా కొడుకు.
ఎల్లకుంట రేఖ పెట్టు గాని నా బిడ్డల నొచ్చి నోట ఒక మాట అంటే తెల్ల తెలకల పొన్నా, తెల్ల తెలకల పొన్నా, నా బిడ్డలేడతారు కొడుకు,
చిన్న చిలకల పన్నా, చిన్న చిలకల పన్నా, నా బిడ్డలేస్తల కొడుక,
నా ఇద్దరు కొడుకులారా మీకు కోటి భాగ్యం ఉన్నా అయ్యో కోకరైగా వాళ్ళు, అయ్యో అక్క ఎల్లలు కొడుకు, ఇక 10 కోట్ల ధనము అయ్యో ధనము మీకు ఉన్నా, అయ్యో పశువు కుంకుమ వాళ్ళు, అయ్యో అక్క ఎల్లలు కొడక మీకు దొడ్డెడావులు ఉన్నా, అయ్యో ఆవులేగా వాళ్ళు, ఈ అక్క ఎల్లల కొడక అయ్యో అవ్వలేని బిడ్డలు నా బిడ్డలుంటా ఉండు.
నా ఇద్దరు కొడుకోలారా, కోడి భాగ్యం ఉన్నా, ఒకరై కావాలా, అక్క ఎల్లల కొడుక, 10 కోట్ల ధనం ధనమేకో ఉన్నా, పశువు కావాలా, అక్క ఎల్లల కొడుక, దుడ్డెడావులు ఉన్నా, ఆవులే కావాలా, అక్క ఎల్లల కొడుక, వాడేనే బిడ్డలా బిడ్డలంటా
ఓ కోడల రాజవ్వా, ఓ కోడల రూపవ్వా, ఓ కోడల ఉమవ్వా, నా బిడ్డలు కట్టమార్చిన రోజు నాకు నవ్వ లేకున్నా మంచిదే, మనుండి నా ఇద్దరు అన్నలు లేరా, నా ముగ్గురు వదినలు లేరా అని మీ ఇంటికి వచ్చిన రోజు కోడల్లాలా మీరు పెట్టకున్నా గాని పొయ్యకున్నా గాని నాడు బిడ్డలు వచ్చిల్లాలి మంచి నీళ్ళు ఇచ్చి మర్యాద చేస్తే నా బిడ్డల కంటే చాలు బిడ్డ కోడల్లాలా. ఇయా నా బిడ్డల బయలం ముగ్గురి కోడల్లాలా నేను అత్తను పోతన్నా, అయ్యో అవ్వలేని బిడ్డలా ఇయా బిడ్డలాను ఏది అయ్యో నేను పోతా ఉన్నా.
నా బిడ్డల పైన ముగ్గురు కోడల్లారా, అత్తను పోతన్నా, అవ్వలేనే బిడ్డలా, బిడ్డలను వేసి నేను పోతా ఉన్నా,
ఓ బిడ్డ ముత్తవ్వా, ఓ బిడ్డ కేతవ్వా, మీరు తెల్లారితే మీ అత్తగారింటి మీరెళ్ళిపోతే బిడ్డలాలో మీ అత్తగారి ఇంటి కాడా ఓ బిడ్డ ముత్తవ్వా, ఓ బిడ్డ కేతవ్వా, మీరు ఎన్ని రోజుల సందు ఎడవేళ్ళ బిడ్డలాలంటే ఓ అవ్వలాలో మా కర్మ తక్కువాయి, మా అవ్వ ప్రాణం పోతే, మా అవ్వ పుచ్చవ్వ ప్రాణం పోతే, మా అవ్వ పేరు మీద మేము పండ్లు ఏ తెచ్చిన వారి మీరు మంది కోరి బిడ్డు మాట చెప్పుతారా?
మందితోటే బిడ్డ మాట చెప్పోతారా, ముగ్గురు బిడ్డలారా, పండు కొడితే రాదా, పక్క కొడితే రాదా, అవన్న మాట
నా ఇద్దరు బిడ్డలారా నా పండు కొడితే నాది, నా పబ్బ కొడితే నాది, అయ్యో అవ్వన్న మాట అయ్యా దూరమాయినాదా.
దూరమైనా
ఓ వదినలారా గతన అవ్వ ప్రాణం పోతే, గా నాయన ప్రాణం పోతే, గా బిడ్డలు ఎట్ట ఎడితిల్లో అమ్మ నాకు దుఃఖం పెడతారా ఓ వదినా, అయ్యో నాకు పెడతారా ఓ వదినా. అయ్యా ఓ వదినే దుర్గమాని నీవా, అయ్యా ఓ వదినే బాణవతి నీవా, అన్నమో అన్నమాని నా వైరాలు తల్లాడు తల్లు వదినే, నేను వాడి బిడ్డనైనా అయ్యో కాదంటే కాళ్ళు మొక్కదానా వదిలే, మీ కాళ్ళు నేను మొక్కదానా.
అరే
అయ్యో అన్న వల్ల పెట్టగా నీదైనా మా అవ్వ ప్రాణం పోతే ఓ వదినా, ఈ ఆడపిల్లలకైనా అవున్న నాళ్ళవ వీధి పోగాటగా వన్నారు, అయి ఉన్న నాళ్ళ అయ్య వీధి పోగాటగా వన్నారు. వదిన లాలా మీరు పెట్టకున్న మంచిదే, మీరు అన్నం పెట్టకున్న మంచిదే, కానీ మా వైరాలకు బుక్కడన్నం పెట్టి మా వైరాలు కొన్ని రోజులు బతుకుతే అయ్యో నా కట్టం చూస్తారే నా వదినా, అయ్యో నా బాధ చూస్తారే ఓ వదినా. అమ్మా కాదంటే కాళ్ళు మొక్కదానా అని కాళ్ళ మీద ఉరిగినదే అవ్వా.
మా కాళ్ళు ఆకలి కొన్నాయి, మా కాళ్ళు దుబ్బలు కొన్నాయి, మా కాళ్ళు కుట్టాలి కుట్టాలి.
మా కాలు దెబ్బలు అన్నా, మా కాలు కుట్టాలేదు.
నీ అమ్మాయి దీనికి వెళ్తారా?
కానాడు చూడ వరదరాజు వరద సుందరదేవి మంచాల ఉన్న వాళ్ళు చూడ
అరే అది మంచిది చెడ్డలా? ఎవరి కాడి బిడ్డ, ఎవరి కాడి బిడ్డ ఇది?
ఇక కన్న వాళ్ళు ఇద్దరైనా ఇద్దరైనా మంచాల ఉన్న కాడ ఉన్న కాడ
ఎవరి కాడి బిడ్డ? ఆడిబిడ్డ అవ్వడు.
ఇక బిడ్డను కొడతా ఉంటే కొడతా ఉంటే బిడ్డను కొడతా ఉంటే కొడతా ఉంటే బిడ్డ కొడతా అంటే చూడు వరదరాజు వరద సుందరదేవి బిడ్డ బిడ్డ సరోజనదేవి మేము ఎయ్యబట్టి నువ్వు వదినల చేత దెబ్బ పడతానవా. ఇక మేము ఎయ్యబట్టి అదే నా బిడ్డ, ఇక నా బిడ్డ సరోజన సరోజన ఇక వదిలతోటి అదే నా బిడ్డ నువ్వు దెబ్బల పడబడితివి నా బిడ్డ. వరదరాజుకున్న వరద సుందరదేవికి మంచాలకెళ్ళి లేద్దామంటే లేవత్తలేదు.
మంచాలకెళ్ళి లేద్దామంటే లేవరాక చిన్నగా మంచాలకెళ్ళి బొరిలు వాళ్ళు మంచ కింద అడ్డ వల్ల పడ్డారా.
పడ్డరమ్మా.
వరదరాజు వరద సుందరి కావలారా.
మంచం మీదికెళ్ళి ఏనాడు మంచం మీద పడ్డోళ్ళే ఆ బిడ్డ సరోజనవ్వ కళ్ళ చూసింది. అయ్యో నా వేరాలు ఏనాడు మంచం మీద పడ్డరా అని, అయ్యో కన్న బిడ్డ చూడవమ్మా ఓ దేవుడా, అయ్యో గిదగీద ఉరికి వచ్చి తల్లులారా, అయ్యో నా వరద సుందరి దేవిని నవ్వరావే వరద సుందరి దేవి నానరారా నానా నాన వరద రాజా కడుపు కన్ను లేక ఓ నాయనా ఇవాళ ఏనాడు వదినలు నన్ను కొట్టింది మీరు చూసిల్లా. ఇప్పటికప్పటికన్నర బాబు పాము గరత మందున్న తేలగరత మందున్న 66 రోగాల మందున్నది గాని మన అది రోగాన్ని మందు లేదే నానా.
గానాడు చూడు వరదరాజు వరద సుందరి దేవి చూడవమ్మా. ఇయ్యా అయ్యో నా బిడ్డ రావే నా బిడ్డరా. ఇక బిడ్డ సరోజదేవి నా బిడ్డ. ఈ అవ్వయ్య బట్టి నా బిడ్డ. వైల చేత దెబ్బ పడ్డావా, నిన్ను వదినల్లు తన్ను తంటే నా బిడ్డ. మా గుండెలు కూలిపాయే కూలిపాయే, ఇక మా పేగురౌసిపాయే నా బిడ్డ. మేమున్నప్పుడే వదినల్ని నిన్ను గిన్ని దెబ్బలు కొడతాను, గిన్ని మాటలు అంటాను బిడ్డ సరోజదేవి. రేపటికల్లా మా ప్రాణం వెళ్ళిపోతే వదినల్లు నిన్ను ఏ గతి చేస్తారో బిడ్డ. మేము ఉండంగానే వదినల్లు నిన్ను గిన్ని దెబ్బలు కొడతారు, గిన్ని తన్నులు అంటారు. ఇక బిడ్డ సరోజనవ్వ నా బిడ్డ, ఇక మేము బతకలేము నా బిడ్డ. ఆయన కన్న వాళ్ళు ఇద్దరు బిడ్డ మీద పడి ఒరుతంటే గారాలు బడికి వేయిన వాళ్ళు నలుగురు కొడుకులు, పనివరి రాదు తత్వం రాదు ఉత్తర తూర్పు నలుగురు కొడుకులైనా వాళ్ళు భవనాల వేడికల్లా వస్తున్నారు.
వచ్చినారా
నలుగురు కొడుకులైనా కొడుకులైనా
కొడుకులైనా అయ్యో మంచాల ఉన్నావా కళ్ళ చూసే నా కొడుకులు కాదన్న గాని నా కొడుకులు ఏనాడు మాత్రం నా కోడళ్ళు కాదన్నా. నా గర్భాన నలుగురు కొడుకులు పుట్టిన నాకు నలుగురు కొడుకుల చేతిలోన నా బిడ్డను పెడతా అని ఆ కన్న తల్లి ఏనాడు వరద సుందరిదేవి అమ్మా. కొడుకా పడమటి రాజా, కొడుకా తూర్పు రాజా,
అమ్మా అమ్మా వరద సుందరదేవి
కొడుకా దక్షిణం రాజా, ఇక మా ప్రాణం పోతుందిరా, మా ప్రాణం పోతుంది కొడుకులారా.
అమ్మా అమ్మా
మిమ్ముల కన్నది కడపే, చెల్లెన కన్నది కడపేర కొడక, చెల్లెన తీసి నీ చేతిలోన పెడతన్నా, రేపు రేపడకల్లా అగో అవ్వలేని బిడ్డ అని అయ్యలేని బిడ్డ అని తోరి కొడుకులారా మీరు నొచ్చి నోట ఒక మాట అన్నా ఎడమ చేత దెబ్బ చెల్లెన కొట్టిన గాని కొడుకులాలో నా బిడ్డ బాయో తిరవాని నా బిడ్డ ప్రాణం పోతే కళ్ళ కడుపు గండి పోతుంది కొడుకులాలో. ఇక మేము బతకలేము మీ తెల్ల పైన మన కొడుకు. ఓ కొడుకా, తోడబుట్టిన తోడు తోడల్ల దొరకదీరా నా కొడుకు, అయ్యా తోడల్ల దొరకదీరా నా కొడకా, ఎనభై ఆవడవేనా నా కొడకా, అయ్యో ఎల్లల్లగానరాదు కొడుకులాలా, నా నలుగురు కొడుకుల్లాలా, నా నలుగురు కొడుకుల్లాలా, ఇక నేను పోతా ఉన్నా నా అవ్వలేని బిడ్డ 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 నల్లా తీసి నీ చేతిలో నా నేను ఇక నేను పెడతా ఉన్నా. ఒరి కొడుకులాలా, కడితేనేమో ఇల్లు అవుతుంది, తోడితేనేమో బాయ్ అవుతుంది రా కొడక, చేసుకుంటే భార్య చెడిపోతే గడసేపు ప్రేమన్నారు రా కొడక. ఇవాళ మీ చెల్లె పైలం కొడుకులాలా, అవు అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డను నా తల మీద బరువు తీసి నీ తల మీద పెడతాన్న కొడక, అయ్యో చెల్లె పైలం కొడక, కొడక నలుగురు కొడుకుల్లారా ఆ బిడ్డనల్లా తీసి నా కొడుకుల చేతుల నా బిడ్డను పెడితే ఏనాడు సాదుకుంటారో సాదుకోరా అని అయ్యో బిడ్డనల్లా తీసి నలుగురు కొడుకుల కాళ్ళ ఇలా కాళ్ళ మీద వేసే, కాళ్ళ మీద వేసే, ఆ బిడ్డను తీసి నలుగురు కొడుకుల కాళ్ళ మీద వేసింది. ఓ బిడ్డ సరోజనవ్వా, ఇవాళ నేను ఏ తప్పు ఏ తప్పడిగే అన్నల కాళ్ళ మీద ఏసి బదిలాడుతున్నవాని నీకు బుద్ధి వచ్చేట నువ్వెంతో ఎడుతూ బిడ్డో. బిడ్డను తీసింది నలుగురి కొడుకుల కాళ్ళ మీద వేసి భార్య భర్తలు విలవిల విలవిల ప్రాణము ఇడిసిల్లుగానా.
అవ్వ వరసుందరి, అవ్వ వరసుందరి అంటే అవ్వ ప్రాణం వెళ్ళిపోయింది. నాయన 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 ప్రాణం వెళ్ళిపోయింది. ఓ అంటే ఆ బిడ్డ గొల్లెత్తిందా? అయ్యో వరద రాజు ప్రాణం పోయింది, వరద సుందరి ప్రాణం పోయిందా అని ఓ ఉక్కిపోతారా లేకుంటా ఉల్లిదేనా వచ్చినారు, ఉక్కిపోతారా లేకుండా, ఉక్కిపోతారా లేకుంటా ఉల్లిదేనా వచ్చినారు. వరదరాజ వరద సుందరి ప్రాణం పోయిందని ఊళ్ళో జనమంతా వచ్చారు. అయ్యా పన్నెండు రాజా, మీకు చుట్టాల బలగం బాంధత్వం ఉంటే చెప్పి మేము సభ కవర్ పంపుతాం అయ్యా అన్నారు. మా చుట్టాల బలగం బాంధత్వం ఎవరు లేరు అయ్యా అన్నారు. అయిన దానికి వండకుండా ఉంటే పాజిపోతుంది, చచ్చిపోయిన సేవ ఉంటే వాసన పడుతుంది. కానీ కానీ పన్నెండు రాజా, మీ అభయ రాజులకు జీవితాన్ని పుల్లబట్టమన్నారు. జీవిదారి పుల్లానైనా తన చేత పట్టినాడు, జీవిదారి పుల్లానైనా ఒలికిల్లా గడ్డకైనా తాను ఉన్నాడేమో, ఒలికిల్లా గడ్డకైనా, ఒలికిల్లా గడ్డకైనా వట్టనా. అయ్యలారా మా వీరుల గీతల కాట మీరు ఎన్ని పులాతుడు పత్తి గడ్డ కొట్టుకుని ఇంటికి కట్టారా? ఇక్కడ జోడు కాట సిద్ధం, ఇంటికాడ జోడు పేట సిద్ధం చేసినారు. గోవిందనన్నారేమో జోడు పేడలో పెట్టినారు.
గోవింద
గోవిందనన్నారు.
నాతో అత్త ఇక నీ ప్రాణమైందా అత్త? నా తాత నీ ప్రాణం నేను అదికి రాలేదా అత్త? నా తాత రోజు అన్నం పెట్టి అడుగుకున్నాం కాదు అత్తో. నా తాత నా ఏడవద్దు ఏడవపోతే మంది నా తాత ఏమంటారావా? కోడలు పాడవాడా అత్తమ్మ చచ్చేది కోడల కంటి నీరు లేదా వాన రానుల్లా మంది ఇద్దరు కొరకనే నిలవాలి.
అంటారు.
నా మామో మామా, ఇక నీ ప్రాణం వెళ్ళిపోయిందా మామో? ఓ నా మామో మామా, నాకు పెడతానన్నది పెట్టబోతువే మామా.
ఏంటి పోని
గదే సీరసాల పెడతా అన్నాడే.
నా తాత నా
అయితే కన్న ఏడుపు చేస్తా ఉన్నారా? గాననుడు.